నమస్కారం, Rudra News కు స్వాగతం. విద్యార్థులను సన్మార్గంలో పెట్టే ఉపాధ్యాయుడిపైనే దాడి చేయటం హేయమైన చర్యగా అభివర్ణిస్తూ, అట్టి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ వ్యాయామ విద్యా ఉపాధ్యాయ సంఘం సిద్దిపేట జిల్లా శాఖ కోరింది. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని జెడ్పీ బాలుర ఉన్నత పాఠశాలలో శనివారం రోజున ఉపాధ్యాయుడిపై దాడి జరిగిన సంఘటనను తీవ్రంగా ఖండిస్తూ, అట్టి వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాల్సిందిగా సిద్దిపేట జిల్లా వ్యాయామ విద్యా ఉపాధ్యాయ సంఘం అధ్యక్ష కార్యదర్శులు ఎర్వ అశోక్, జంగపల్లి వెంకట నర్సయ్యలు సోషల్ మీడియా వేదికగా డిమాండ్ చేశారు. విధి నిర్వహణలో ఉన్న ఉపాధ్యాయులపై చెయ్యి వేసుకున్న వారిపై కఠినంగా శిక్షించే విధంగా చట్టాలు రావాలని, మునుముందు ఉద్యోగులపై, అందులో ఉపాధ్యాయులపై చెయ్యి చేసుకునే సాహసం ఇంకా ఎవరు చేయకుండా చూడాలని వారు పేర్కొన్నారు. వ్యాయామ ఉపాధ్యాయుడు సోదరుడు కడారి రవికి తక్షణమే క్షమాపణ చెప్పే విధంగా చూడాలని కోరారు. నిందితుడు రౌతు సతీష్ను తక్షణమే కడారి రవికి బహిరంగ క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పి సన్మార్గంలో పెట్టే ఉపాధ్యాయులపైనే దాడులు జరగడం హేయమైన చర్యగా భావిస్తూ, అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు, విజిల్ డౌన్ తదితర కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. నిరసన వ్యక్తం చేసిన వారిలో సిద్దిపేట జిల్లా శాఖ అధ్యక్ష కార్యదర్శులతో పాటు కోశాధికారి కర్రొల్ల వెంకటస్వామి, రాష్ట్ర సంఘం బాధ్యులు రామేశ్వర్ రెడ్డి, పాతూరి సుజాత, మాలతి, జ్యోతి, భాస్కర్ రెడ్డి, are Srinivas, Uppalaiah, Katam Srinivas, Rajkumar, Satyanarayana Reddy, Bandaripalli Srinivasulu, Suresh, పత్తి రవికుమార్, డేవిడ్, లింగేశ్వరి, ఓంప్రకాష్ రెడ్డి, రాజమల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, ఎంత చెప్పినా తరగని మా త్యాగధనుల్లారా. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా.